నా పేరు ఎండి యాకూబ్, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి. తొర్రూరు పట్టణ ప్రాంతంలో గోపాలగిరి వెళ్ళే ఎక్స్ రోడ్లో 280 డబల్ బెడ్రూములు అర్హులకని గత ప్రభుత్వం కట్టించారు. ఆ ప్రభుత్వం కూడా ఆ అర్హులను గుర్తించి ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరంన్నర అవుతూ ఉంది. పేదలను గుర్తించి ఆ డబుల్ బెడ్రూమ్లు ఇప్పటివరకు కూడా ఇవ్వలేదు. దాని మీదనే మనం ఆర్డీఓ గారిని కలిసి అర్హులను గుర్తించి ఆ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని కోరడం జరిగింది. అట్లాగే ఈరోజు మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారిని కూడా గ్రీవెన్సెల్లో కలిసి మెమోరాండం ఇచ్చి చెప్పడం జరిగింది. అర్హుల అయినందరి అందరినీ కూడా మా వాళ్ళు గుర్తించి ఇవ్వాలని కలెక్టర్ గారిని కోరాము. కలెక్టర్ గారు కూడా జూన్ ఫస్ట్ వీక్లో అందరినీ కూడా మేము ఎంక్వైరీ చేసి ఆ ఇండ్లు ఇవ్వడానికి మేము ట్రై చేస్తామని మాకు హామీ ఇచ్చారు. కలెక్టర్ గారు ఈ అర్హులందరినీ కూడా గుర్తించి ఇండ్లు ఇస్తారని మాకు ఆ నమ్మకం ఉంది. వారిని మేము హృదయపూర్వకంగా మేము వేడుకుంటా ఉన్నాం.
నా పేరు శోభ. తొర్రూరు పట్టణంలో డబల్ బెడ్రూమ్లు కట్టిండ్రు. ఆ డబల్ బెడ్రూమ్ల కోసం మేము ఇవాళ సార్ను కలిసినాం, కలెక్టర్ గారు సార్ని కలిసినాం. కలెక్టర్ సార్ గారు మాకు జూన్లో ఇస్తామని హామీ ఇచ్చారు. మా ఈ పేద ప్రజలకు అందరికీ మాకు ఇండ్లు లేవు, దాని గురించి మేము వచ్చినా స్పందించిండు, ఇస్తామని హామీ ఇచ్చారు. కలెక్టర్ గారికి ధన్యవాదములు.
అర్హులైన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కావాలని వచ్చినాము. మేము అందరము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మా మనవిని మన్నించి, మా మనవిని విని మాకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని, జూను ఫస్ట్ వీక్లోగా ఇస్తామని సార్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. అందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అది తొర్రూరు గ్రామంలో కట్టిన డబల్ బెడ్రూములు ఎవరికి కూడా బీదలకు ఇవ్వలేదు. గత ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. అయితే ఈ బీదలకు మాకు అందరికీ కూడా ఈ బీదలను గుర్తించి ఇవ్వాలని కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము. కలెక్టర్ గారు కూడా మాకు ఇస్తామని హామీ ఇచ్చారు. వారికి ధన్యవాదాలు.